నా పేరు భీమా వినయ్ కుమార్ అండి. మేము హన్మకొండ జిల్లా నుంచి రావడం జరిగింది.
ఏ నియోజకవర్గం? చెప్పండి అన్న, ఎట్లుందండి congress పరిపాలన? మీరు చూసారు 18 గత 10 ఏళ్ళ brs పాలన ఎట్లా, ఏది మంచిగా ఉంది?
మేము ఇలాంటి విషయాలు చెప్పకుండా జనాల్లోకి వెళ్తే పబ్లిక్ ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో మీరు అందరు కూడా దాన్ని గమనించే ఉంటారు.
అవును,
నేను చెప్తే ఏమవుతుంది అని అంటే మాదంతా సెల్ఫ్ డబ్బాలాగా అయిపోతుంది.
కానీ పబ్లిక్ చాలా మంది వ్యతిరేకత ఉన్నారు congress పార్టీకి అని అంటారు కదా.
అట్లాంటి అన్ని brs వాళ్ళు చేసే చిన్న చిన్న ఈ సోషల్ మీడియా ఆర్గనైజేషన్ మెయింటైన్ చేసుకుంటా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అట్టి కార్యక్రమాల దృష్ట్యా ఇవంతా దుష్ప్రచారం జరుగుతుంది తప్ప కానీ నిజంగా బాధితులు congress పాలనను తప్పకుండా కూడా వాళ్ళు తగిన ఫలితాలు పొందుతున్నారు. మీరు చూస్తున్నారు ఈరోజు బ్రహ్మాండంగా మా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈరోజు మా జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు కూడా ఈరోజు రావడం జరిగింది. మా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే నాయనన్న ఆదేశాల మేరకు కూడా మేము కూడా భారీగా హన్మకొండ జిల్లా నుంచి తరలి రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. congress పరిపాలన ఏ విధంగా అయితే 6 గ్యారెంటీలు ఉన్నాయో 6 గ్యారెంటీలు కూడా ఎంత కష్టంలో ఉన్నప్పటికైనప్పటికీ కూడా ఏ విధంగా అయితే kcr తెలంగాణను అప్పుల పాలు చేసిండో ఈ అప్పుల పాలన అన్నింటిని కూడా పక్కకు తోసి మా రేవంత్ అన్న సీఎం గారు ఈరోజు రాష్ట్ర పరిపాలనను ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయి ఈరోజు congress ప్రభుత్వం వెలుగుతున్నందుకు మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాం.
అంటే పరిపాలన చేతనైతే లేదు రేవంత్ రెడ్డి, పరిపాలన చేతన ఫెయిల్ అయిపోయారు, అటర్ ఫ్లాప్ అయిపోయారు అని చెప్పేసి brs పార్టీ నాయకులు చెప్తారు.
brs పార్టీ నాయకులకు ఏ మాత్రం కూడా కొంచెమైనా కూడా వాళ్ళు మాట్లాడడానికి హద్దులు మీరి మాట్లాడొద్దు. వాళ్ళు 10 సంవత్సరాలు అవుతుంది. ఒక చిన్న ఒక కార్యకర్తగా నేను చెప్తున్నా, 10 సంవత్సరాలు మా తమ్ముడు పెళ్ళయి ఎదురు చూశాడు. ఒక రేషన్ కార్డు ఇవ్వలేకపోయారు మీరు. వాళ్ళ పాప హాస్పిటల్లో ఉంటే వాళ్ళు హాస్పిటల్ చూపించుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. అట్లాంటి kcr వాళ్ళు వాళ్ళకు వాళ్ళ పార్టీ తరపు నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారంటే మేము దాన్ని సమర్థించుకోము. నిజంగా చదువుకున్న వాళ్ళు, నిజంగా ఉద్యోగస్తులు, నిజంగా సమాజంలో అవగాహన కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు congress ను ఆదరిస్తున్నారు. దాంట్లో ఎట్లాంటి ఆలోచన కూడా లేదు.
అంటే 6 గ్యారెంటీలు అని చెప్పారు, 420 హామీలు ఇచ్చారు, ఏడ అసలు అయితే లేవు, 6 గ్యారెంటీలు అసలు ఊసే లేదు, కంప్లీట్ గా మర్చిపోయారు. మహిళలకు ఇస్తానే ఎటువైనా, వృద్ధులకి పెన్షన్లు ఏమైనా ఇవన్నీ చేస్తాను, ఎటువైనా ఎందుకు ఎత్తలేరు ఇప్పుడు అని అడుగుతారు.
మీరు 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 గమనించాలి. ఇప్పటికి కూడా మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు మేధావులు అందరూ కూడా గమనించాలి. kcr అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. ఈ అప్పుల కూటమి నుంచి ఒక్కొక్క ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మీరు 10 సంవత్సరాల వ్యవధిలో కనీసం ఓపిక కూడా మీది లేదు. మా ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు రావాల్సిన గ్యారంటీలు ప్రతి ఒక్కటి కూడా వస్తున్నాయి. తొందరలోనే పెన్షన్లను మహిళలకు 2500 కూడా తప్పకుండా రిలీజ్ అవుతాయని మేము అందరం కూడా ఆశపడుతున్నాం. మీరు అందరు ప్రభుత్వాన్ని కూడా గమనిస్తున్నారు.
అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా సరే ప్రజలందరూ brs కి ఓటేస్తారు, brs వైపు మొగ్గు చెప్తారు అని చెప్పేసి వాళ్ళ గట్టిగా మాట.
ఇవన్నీ brs వట్టి మాటలు. ఇవన్నీ వాళ్ళు వట్టి మాటలు గట్టి పెట్టాలి, పబ్లిక్లోకి రావాలి, నిజమైన పబ్లిక్ టాక్ను చూడాలి. అంతే తప్పగానే ఓ 10 మంది సోషల్ మీడియా క్యాండిడేట్లను పెట్టుకొని వాళ్ళు ఏదో ప్రచారం చేసేసి బస్సులలో తిరిగి ఇద్దరు 10 మంది స్టూడెంట్స్ని పెట్టుకొని వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చి ఆర్గనైజేషన్ చేయడం కాదు.
నిజంగా ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు 10 సంవత్సరాల్లో అందరూ కూడా గమనించారు. తిరిగి వాళ్ళని ప్రభుత్వం నుంచి గద్దె దించినప్పటికీ కూడా ఇదే వ్యవహార శైలిలో ఉంటే మళ్ళీ తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు KCR బుద్ధి చెప్తారు, brs పార్టీ నాయకులకు తప్పకుండా బుద్ధి చెప్తారని మేము అందరం ఆశిస్తున్నాం.
అంటే చెప్తారు, పదే పదే చెప్తారు, అంటే పాలిచ్చే గేదెని సర్టి దున్నపోతుని తెచ్చుకోరు, ప్రజలు తప్పు చేశారు, వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకుంటారు, ఇప్పుడు brs వైపు చూస్తున్నారు అంటారు.
ఇప్పుడు వాళ్ళు పాలిచ్చే గేదెలు అని అంటున్నారు కదా, మరి ఇప్పుడు మా రేవంత్ అన్న 18 ఏళ్లకు ఏ రకమైన రాష్ట్రానికి పాలిస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్లకు సామెతలు బాగా తెలుసు. ఎందుకు అని అంటే 800 బుక్కులు చదివిన వాళ్ళకు సామెతలు తెలుసు తప్పితే కానీ రాష్ట్ర పరిపాలన గురించి వాళ్ళకి తెలియదు.
సో లోకల్ బాడీ ఎలక్షన్ ఎట్లా జెడ్పీటీసీ ఎంపీటీసీ అవన్నీ కూడా?
తప్పకుండా ఈ గ్రామాలలో ఈరోజు ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం కూడా అదే. గ్రామాలలో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మా అభ్యర్థులు తప్పకుండా సర్పంచ్గా ఎంపీటీసీగా గెలవబోతున్నారు. రాష్ట్ర పరిపాలన భాగంగా గ్రామాలు కూడా చాలా అభివృద్ధి చెందుతాయి, ముందుకెళ్తాయి. తప్పకుండా కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా వెయిట్ చేస్తున్నారు.